హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగనంద్, మీరు చూస్తున్నారు shorthand hub channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీరు పొందే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ యొక్క ఏదైతే వీడియోకి సంబంధించినటువంటి పీడిఎఫ్ లింక్స్ అనేది కూడా మన ఛానల్ యొక్క official website shorthandhub dot com ద్వారా కూడా మీరు పొందవచ్చు. వాటికి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది.
మనము ఈరోజు ఈ వీడియో ద్వారా రామగుండం ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్ లిమిటెడ్కి సంబంధించినటువంటి నోటిఫికేషను, అలాగే సర్వే, సెటిల్మెంట్ మరియు భూమి రికార్డుల కమిషన్ సంబంధించినటువంటి శిక్షణకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేది వాళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కూడా తెలుసుకోబోతున్నాం. Number one of two thousand nineteen dated thirty one one two thousand nineteen ఏదైతే రామగుండం ఫెర్టిలైజర్స్కి సంబంధించినటువంటి కరీంనగర్ తెలంగాణ డిస్టిక్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది జరిగింది. సో జాబ్స్ కూడా ఇక్కడే ఈ కరీంనగర్లో చేయాల్సి ఉంటుంది. సో వేకెన్సీస్ వచ్చేసరికి యాభై మూడు వరకు వేకెన్సీస్ ఉన్నాయి. పే వచ్చేసరికి తొమ్మిది వేల నుంచి పదహారు వేల నాలుగు వందల వరకు ఉంటుంది. జాబ్ యొక్క నేమ్ వచ్చేసరికి junior engineer assistant grade two production సంబంధించినటువంటి ఈ పోస్టులు. సో దీనికి రిజర్వేషన్ అనేది ఎవరెవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయని క్లియర్గా కూడా మీకు బాక్స్లో ఇవ్వడం జరిగింది. చూడండి, అన్రిజర్వ్డ్ ఇరవై ఎనిమిది, ఎస్సీ ఎనిమిది, ఎస్టీ మూడు, ఓబీసీ పద్నాలుగు, పీడబ్ల్యూబీడీ వచ్చేసరికి రెండు, ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చేసరికి ఏడు. సో ఈ ఏదైతే ఈ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయో ఇక్కడ మా ఈ యాభై మూడు పోస్టులకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి, ఏమేమి కావాలనే దాని గురించి మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఈ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేది వాళ్ళ కన్వీనియంట్ని బట్టి ఇంక్రీజ్ చేయొచ్చు, డిక్రీజ్ చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. మీరు అప్లికేషన్ అనేది పూర్తి ప్రాస్పెక్ట్స్ ఏవైతే ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది చదివిన తర్వాత మాత్రమే నోటిఫికేషన్స్ అనేది ఏదైనా సరే నోటిఫికేషన్ పూర్తిగా చదివిన తర్వాత మాత్రమే ఈ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు వీళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అనేది మన official website shorthandhub dot com ద్వారా మీకు అందిస్తాను. సో మీరు పూర్తిగా కూడా చదివే అవకాశం ఉంటుంది. సో మినిమం ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏం కావాలి దీనికి అనే దాని గురించి మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, పోస్ట్ వచ్చేసరికి junior engineering assistant grade two production, minimum వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం వచ్చేసరికి ముప్పై సంవత్సరాలు. దీనికి ఏమేమి అడుగుతున్నారంటే B S c with physics, chemistry and mathematics. Okay, అలా కాకపోయినట్లయితే three years regular diploma in chemical engineering. ఈ రెండిట్లో ఏదైతే క్వాలిఫికేషన్ ఉంటుందో ఆ అభ్యర్థులు ఈ దీనికి క్వాలిఫై అవుతారు. ఆ రెండు కానీ ఏదైనా సరే. ఏజ్ లిమిట్ అనేది మనం చూసాం కదా, ఇది జనరల్ కేటగిరీ రిలాక్సేషన్ అనేది యాజ్ పర్ నామ్స్ అనేది జనరల్ నామ్స్ ప్రకారం అనేది ఉంటుంది అని చెప్తున్నారు. మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది అగ్రిగేట్ అయి ఉండాలని చెప్పి చెప్తూ ఉన్నారు. చూడండి, educational qualification should be on full time regular basis. Regular basis చదివిన వాళ్ళు మాత్రమే దీనికి సంబంధించి క్వాలిఫై అవుతారు. దాని అట్లాగే కూడా ఫిఫ్టీ పర్సెంట్ అనేది జనరల్కి, ఓబీసీకి ఉండాలి. అదే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూటీ క్యాండిడేట్స్ అనేది ఉండాలి. పార్ట్ టైం చేసిన వాళ్ళు దీనికి ఇన్ఎలిజిబుల్ అవుతారని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. Diploma under recognised lateral entry scheme.
Admitted in second year diploma shall also be considerable eligible subject to meeting prescribed percentage of marks. So ఎవరైతే ఈ diploma under recognized lateral entry scheme ద్వారా కూడా చేసిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఇంకా ఏమేమి ఉన్నాయని దాని గురించి మనం చూద్దాం. చూడండి, ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తున్నారు. The cut off date for meeting age criterion and possession of minimum educational qualification shall be thirty one twelve two thousand eighteen. ఆ రోజుకి ఆ ఏజ్ క్రైటీరియా అనేది చూస్తారు. పే ప్యాకేజ్ అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో రిజర్వేషన్ అనేది యాజ్ పర్ నామ్స్ ఉంటాయని చెప్పేసి మనం ఆల్రెడీ దీని గురించి చెప్పుకోవడం జరిగింది. సో ఇంకా ఏమేమి కండిషన్స్ దీంట్లో ఉన్నాయో చూద్దాము. కన్సెషన్స్, రిలాక్సేషన్స్ ఇవన్నీ కూడా దానికి అప్లై అయ్యే వాళ్ళు పూర్తిగా దీన్ని చదవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీ వచ్చేసరికి నాన్ రిఫండబుల్ ఫీ వస్తుంది, టూ హండ్రెడ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ప్లస్ బ్యాంక్ ఛార్జెస్ అనేది జనరల్గా ఉంటాయి. ఇది జనరల్ ఓబీసీ వాళ్ళకు ఇది అప్లికబుల్ అవుతుంది. ఇది ఆన్లైన్ అప్లికేషను. ఓకే, అది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసరికి candidates can opt to pay either through internet banking or account so and so వీటి ద్వారా ఇచ్చారు. No other mode of payment of application fee would be accepted. Only వీళ్ళు ఏదైతే చూపిస్తున్నారో internet banking account or credit debit card ద్వారా కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది. Application fee once paid will not be refunded under any circumstances. ఒకసారి పే చేసినటువంటి ఫీ మళ్ళీ రిటర్న్ అనేది ఇవ్వడం జరగదని చెప్తున్నారు. Candidates are therefore advised to verify their eligibility before payment of application. మీరు ఆ పేమెంట్ అనేది కట్టే ముందు మీరు చూసుకోవాలి ఎలిజిబులా కాదా అనేది. ఈ ఏదైతే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూటీ వాళ్ళు క్యాండిడేట్స్ అనేది ఫీ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. ఈ how to apply అనేది చూడండి. Eligible and interested candidates are required to apply online from fifteen two two thousand nineteen to fourteen three two thousand nineteen up to five thirty P M వరకు కూడా ఉంటుంది. వీళ్ళ వెబ్సైట్ ఇచ్చారు చూడండి, W W W dot national fertilizers dot com ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ అనేది ఫిలప్ చేసే అవకాశం ఉంటుంది. వన్ అప్లికేషన్ మాత్రమే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఓకే, దానికి సంబంధించి అలాగే before applying candidate should ensure that they fulfil all the eligibility norms. అంటే ఫిల్ చేసే ముందు మీరు చూడండి మీరు ఎలిజిబులా కాదా అనేది, ఎందుకంటే తర్వాత మళ్ళీ పేమెంట్ అనేది కట్టిన పేమెంట్ అనేది వెనక్కి ఇవ్వని చెప్పి చెప్తున్నారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్తున్నారు. సో ఈ అదర్ కండిషన్స్ అన్నీ కూడా ఈ ఫైనల్ సెలక్షన్ అనేది ఎలా ఉంటుంది వీటి దాటి గురించి కూడా అంతా ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే అభ్యర్థులు క్వాలిఫై ఉన్నారో ఈ నోటిఫికేషన్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీరు గ్యాదర్ చేయడం ద్వారా కూడా మీరు మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకునే అవకాశం ఉంది. దాంతోపాటు ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఫర్ క్యాండిడేట్స్ చూడండి. Cut off date for reckoning eligibility for all purposes thirty first December two thousand eighteen. Date of opening of online applications పదిహేను రెండు రెండు వేల పంతొమ్మిది. Last date of submission of online applications unless change in date is notified up to five thirty fourteenth March వరకు కూడా డేట్ అనేది మారకుండా ఉంటే ఉంటుందని చెప్తున్నారు. Candidates are advised to submit their online applications in time to avoid last minute rush. Okay, ముందుగానే అభ్యర్థులు చేసుకోమని చెప్తూ ఉన్నారు.
Canvassing in any form is liable to render ఈ క్యాండిడేట్ ఎలిజిబుల్. ఏదైతే వీళ్ళు చెప్పిన మోడ్లోనే ఇవన్నీ కూడా మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అందరు అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్ అవుతారు. సో మీరు మీ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే మీరు దీన్ని అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో మనం తర్వాత survey and settle survey settlement మరియు భూమి రికార్డుల కమిషన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ చూద్దాం. చూడండి, తెలంగాణ ప్రభుత్వం సర్వే సెటిల్మెంట్ మరియు భూమి రికార్డుల కమిషన్ తెలంగాణ వాళ్ళు ఏదైతే లైసెన్స్డ్ సర్వే సిస్టమ్ కింద శిక్షణలో భాగంగా వీళ్ళు దరఖాస్తులు అనేది కోరుచున్నారు. కింద తెలుపబడినటువంటి డిగ్రీలు ఏదైనా సరే ఉన్న వాళ్ళు దానికి అర్హులు అని చెప్తున్నారు. డ్రాఫ్ట్మెన్ సివిల్ ట్రేడ్లో ఎన్సివిటి సర్టిఫికేట్ మరియు ఎస్ఎస్సి ప్రవేశ పరీక్ష లేదా డిప్లొమా లేదా సివిల్ ఇంజనీరింగ్లో డిగ్రీ లేదా ఇంటర్మీడియట్లో వొకేషనల్ కోర్స్ ఫర్ సర్వేయర్లో ఉత్తీర్ణత లేదా ల్యాండ్ సర్వేయింగ్ ఫైనల్ లేదా ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత అర్హత లేదా ఇతర సరి సమాన విద్యార్హత ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారము మరియు ప్రాస్పెక్ట్స్కు assistant director survey training academy Gachibowli Hyderabad thirty two వారి నుంచి కూడా అన్ని పని దినాల్లో ఉదయం పదకొండు గంటల నుంచి ఐదు గంటల వరకు మధ్య ఈ దరఖాస్తు అనేది మీరు పొందవచ్చు. ఇందుకు గాను హైదరాబాద్లో చెల్లించేలా assistant director survey training academy పేరు మీద హండ్రెడ్ రూపీస్ డీడీ అనేది తీయాలి. ఓకే, ఈ అప్లికేషన్ తీసుకోవడానికి నిర్దేశిత ఫీజు వరుసగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రూపాయలు పదిహేను వందల వరకు ఉంది. ఇతరులకు అయితే నాలుగు వేలు. ఈ డీడీ అనేది పూర్తి చేసిన దరఖాస్తును పైన తెలిపిన చిరునామాకు పైన తెలిపినటువంటి అడ్రస్ అనేది మీరు పంపించాల్సి ఉంటుంది. దరఖాస్తుల ఫారం అమ్మకం అనేది ఒకటి రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా డీడీతో పాటు పూర్తి చేసిన దరఖాస్తుల స్వీకరణకు అనేది తొమ్మిది రెండు రెండు వేల పంతొమ్మిది సాయంకాలం నాలుగు గంటల వరకు కూడా ఈ వెసులుబాటు అనేది ఉంది. తదుపరి వివరాలకైతే కింద ఇచ్చినటువంటి నెంబర్లు అనేది సంప్రదించమని చెబుతూ ఉన్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మీరు ఈ శిక్షణ తీసుకోవడానికి ఈ అప్లికేషన్ అనేది తీసుకోవాల్సిందిగా మన ఛానల్ నుంచి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో మరిన్ని వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తద్వారా నోటిఫికేషన్స్ అనేది మీ మొబైల్కి పొందే అవకాశం ఉంటుంది. Thank you.